Hi friends, welcome to our channel. ఈరోజు మనం సైకాలజీలో స్మృతి విస్మృతికి సంబంధించి విస్మృతి రకాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్, అనుపయోగం వల్ల స్మృతి క్షయం, పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం, దమనం, అమ్నేషియా, ఫ్యూర్. వీటన్నిటి గురించి ఈరోజు టాపిక్లో తెలుసుకుందాం. ఫస్ట్ వన్, అనుపయోగం వల్ల స్మృతి క్షయం. అనుపయోగం వల్ల అంటే మనం ఏదైనా ఒకటి ఏదైనా ఒక టాపిక్ చదివినట్లయితే దాని గురించి మరలా మనం చదవకపోయినట్లయితే, అంటే దాన్ని మరలా యూజ్ చేయకపోయినట్లయితే స్మృతి క్షయం జరుగుతుంది. దీనిని అనుపయోగం వల్ల స్మృతి క్షయం అని పిలుస్తాము. మనం ఏదైనా నేర్చుకున్న విషయం మెదడులోనో లేదా నాడీ వ్యవస్థలోనో ఒక చిహ్నంగా ఏర్పడుతుంది. దీనినే మనం ఏమని పిలుస్తాము? స్మృతి చిహ్నం అని పిలుస్తాము. కాలం గడిచే కొద్దీ నేర్చుకున్న విషయాన్ని ఎప్పుడూ ఉపయోగించకపోతే మెదడులో దానికి సంబంధించిన చిహ్నం అనేది కనుమరుగవుతుంది. దీనివల్లనే మనం మతి మనం నేర్చుకున్న విషయం మర్చిపోతాము. దీనినే అనుపయోగం వల్ల స్మృతి క్షయం అని పిలుస్తాము. మెదడులో ఏర్పడిన ఈ చిహ్నాలు చెరిగిపోతూ వస్తాయి లేదా క్షయమవుతూ వస్తాయి. అందువల్ల నేర్చుకున్న విషయం ఏమవుతుంది? మరుగున పడిపోతుంది. కానీ ఇది చలన సంబంధ కౌశలాలతో మాత్రం ఉండదు. అంటే మనం మెదడులో ఏర్పడిన చిహ్నాలు అనేవి మరలా మనం ఆ టాపిక్ యూజ్ చేయకపోతే అవి మరుగున పడిపోతాయి. కానీ ఇదంతా అనుపయోగం వల్ల స్మృతి క్షయం అనేది చలన సంబంధ కౌశలాలతో మాత్రం సంబంధం ఉండదు. అంటే చలన సంబంధ కౌశలాలు అంటే ఏంటి? ఇక్కడ స్విమ్మింగ్ చేయడం, సైకిల్ తొక్కడం, ఇవన్నీ కూడా చలన సంబంధ కౌశలాలు. వీటితో మాత్రం సంబంధం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఎనిమిదవ తరగతిలో చదివిన హిందీ పద్యాలు పదవ తరగతిలో మర్చిపోవుట. ఎయిత్ క్లాస్లో ఏవైతే చదివామో అవి పదవ తరగతి వచ్చేసరికి వాటిని మర్చిపోతాము. ఎందువల్ల? అనుపయోగం వల్ల. అంటే మనం వాటిని మరలా యూజ్ చేయలే, మరలా రిపీట్ చేయలే కాబట్టి వాటిని మనం మర్చిపోతాము. నెక్స్ట్ వన్, పురోగమన అవరోధం. పురోగమన అవరోధం అంటే ఏంది నాన్న? పాతగా చదివింది కొత్తది చదివేటప్పుడు అడ్డు వచ్చినట్లయితే దానిని పురోగమన అవరోధం అంటాము. అంటే మొదట నేర్చుకున్న విషయం ప్రస్తుతం నేర్చుకున్న కొత్త విషయ పునఃస్మరణలో అడ్డు వస్తే లేదా ఇబ్బంది కలిగిస్తే దానిని పురోగమన అవరోధం అని పిలుస్తాము. అంటే గత అభ్యసనం ప్రస్తుత అభ్యసన పునఃస్మరణను ప్రభావితం చేస్తుంది. ఒక్కటే గుర్తుంచుకోండి నాన్న, పాతది కొత్తది చదివేటప్పుడు పాతది అడ్డు వచ్చింది, కొత్తది చదవనీయకుండా ముందుకు పోనిస్తలేదు పాతది, కాబట్టి పురోగమన అవరోధం. మొదట నేర్చుకున్న విషయం తర్వాత నేర్చుకున్న విషయానికి అడ్డు వస్తుంది, చదవకుండా ముందుకు పోనివ్వట్లేదు, కాబట్టి పురోగమన ముందుకు పోవడం పురోగమన అవరోధం అడ్డంకి కలిగిస్తుంది, కాబట్టి పురోగమన అవరోధం. మొదటి నేర్చుకున్న విషయం ప్రస్తుతం నేర్చుకున్న కొత్త విషయ పునఃస్మరణలో అడ్డు వస్తే దాన్ని పురోగమన అంటారు. దానికి ఆపోజిట్గా ఉంటే తిరోగమన అని పిలుస్తాము. నెక్స్ట్ వన్ is తిరోగమన అవరోధం. తిరోగమన అవరోధం ఏంటిది? పాతది కొత్త దానికి అడ్డొస్తేనేమో పురోగమన, కొత్తది పాత దానికి అడ్డొస్తేనేమో తిరోగమన అవరోధం. కొత్తగా నేర్చుకున్న విషయాలు అంతకు ముందు నేర్చుకున్న విషయాల పునఃస్మరణను అడ్డుకున్నట్లయితే అటువంటి ప్రక్రియను మనం ఏమని పిలుస్తాము? తిరోగమన అవరోధం అని పిలుస్తాము. అంటే మనం ఏదైతే కొత్తగా నేర్చుకున్న విషయం ఆ కొత్తదే గుర్తుంటుంది, పాత చదువుదామంటే కూడా మనకు కొత్త విషయమే గుర్తొస్తుంది. కాబట్టి తిరోగమన అవరోధం. ఈ ప్రక్రియను ఏమని పిలుస్తాము? తిరోగమన అవరోధం అని పిలుస్తాము. దీనిలో ప్రస్తుత అభ్యసనం గత అభ్యసన పునఃస్మరణను ప్రభావితం చేస్తుంది. తిరోగమనలు ఏం చేస్తుంది? ప్రస్తుతం అంటే కొత్తగా చదివిన అభ్యసనం పాతగా చదివిన పునర్ అభ్యసన పునఃస్మరణను ప్రభావితం చేస్తుంది. అంటే కొత్తగా చదివినది పాతది చదివేటప్పుడు గుర్తు రాకుండా చేస్తుంది. దీనినే తిరోగమన అవరోధం అని పిలుస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, మొదట నేర్చుకున్న ఘన అను పదం వల్ల ప్రస్తుతం నేర్చుకున్న గినియా గుర్తుకు రాకపోవడం పురోగమన అవరోధం. మొదట ఏం నేర్చుకున్నాడు? ఘన అని నేర్చుకున్నాడు. తర్వాత కొత్తగా ఏం నేర్చుకున్నాడు? గినియా అని నేర్చుకున్నాడు. సో ఘన ఘన అనే పదం గినియా అనే పదం చదివేటప్పుడు ఘన అని గుర్తు రావడం, గినియా వస్తలేదు, ఘన అనే గుర్తుకొస్తుంది. దీనిని ఏమంటారు? ముందుకు పోనిస్తలేడు, వెనుకకే వెనుకదే గుర్తుంటుంది, ముందుకు పోనిస్తలేడు. కాబట్టి దీన్ని ఏమంటారు? పురోగమన అవరోధం అని పిలుస్తారు. నెక్స్ట్, ప్రస్తుతం నేర్చుకున్న గినియా వల్ల ఘన గుర్తుకు రాకపోవడం తిరోగమన అవరోధం. ప్రస్తుతం ఏం నేర్చుకున్నాం? గినియా నేర్చుకున్నాం. గినియానే గుర్తుంటుంది, ఘన పాతది గుర్తుండట్లేదు. పాతది చదువుదామంటే కొత్తది గుర్తొస్తుంది. కాబట్టి పాతది గుర్తు రాకపోవడాన్ని ఏమని పిలుస్తాము మనం? తిరోగమన అవరోధం అని పిలుస్తాము. నెక్స్ట్ వన్ దమనం. మనకు నచ్చని విషయాలను, బాధాకరమైన సంఘటనలను, వ్యాకులతను రేకెంచి రేకెత్తించే స్మృతులను సులువుగా మర్చిపోతుంటాం. ఇది సామాన్యంగా మానవులలో జరిగే విషయం. ఈ ప్రక్రియనే దహనం అని అంటాము. దమనం అంటే ఏంది? మనకు నచ్చని విషయాలు, బాధాకరమైన విషయాలు, వాట మనకు అస్సలు వ్యాకులతను ఎక్కువగా పెంచే విషయాలను మనం ఈజీగా కావాలనే మర్చిపోతూ ఉంటాం. దీనినే మనం ఏమని పిలుస్తాము? దమనము అని పిలుస్తాము. ఇది ఎక్కువగా మానవులలో కనిపించే లక్షణం. ఫర్ ఎగ్జాంపుల్, స్నేహితుని మరణం బలవంతంగా మర్చిపోవుట. స్నేహితుడు చనిపోతే దాని నుండి బయటపడాలని మనం బలవంతంగా మర్చిపోతాం ఆ విషయాన్ని. దీనిని దమనం అని పిలుస్తాము.
నెక్స్ట్ వన్ is స్మృతి నాశం లేదా అమ్నీషియా. అమ్నీషియా అంటే స్మృతిని పాక్షికంగా లేదా పూర్తిగా క్రమంగా కోల్పోవడం. ఈ మానసిక రోగంలో చాలా విషయాలు మర్చిపోవడం జరుగుతుంది. దీనికి కారణం మెదడు ఏదైనా జబ్బుకు గురి కావడం లేదా మెదడుకు దెబ్బ తగలడం. అమ్నీషియా లేదా స్మృతి నాశం అంటే గతాన్ని మర్చిపోవడం అని గుర్తుంచుకోండి. స్మృతిని పాక్షికంగానైనా మర్చిపోతారు లేదా పూర్తిగా అయినా కూడా మర్చిపోతారు. దీనికి గల కారణం ఏంటిది? మెదడుకు దెబ్బన్న తగలడం లేదా ఏదైనా జబ్బుకు గురి కావడం వల్ల స్మృతి నాశనం లేదా అమ్నీషియా అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ ఫ్యూగ్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ నాన్న. ఒక వ్యక్తి అగాధానికి గురైనప్పుడు ఒక్కసారిగా గత స్మృతి మొత్తాన్ని కోల్పోవడం జరిగి గత జీవితం మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళి కొత్త పేరుతో కొత్త జీవితాన్ని ప్రారంభించడాన్ని ఏమని పిలుస్తాము? ఫ్యూగ్ అని పిలుస్తాము. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక వ్యక్తి ఏదైనా అగాధం జరిగినప్పుడు అతడు గతాన్ని మొత్తం మర్చిపోతాడు. గతం మొత్తం మర్చిపోయి వేరే కొత్త ప్రదేశానికి వెళ్ళి కొత్త పేరుతో కొత్త జీవితం ప్రారంభించడాన్ని ఏమని పిలుస్తాము? ఫ్యూగ్ అని పిలుస్తాము. నెక్స్ట్ వన్, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ నాన్న, కన్సాలిడేషన్. కన్సాలిడేషన్ అంటే ఏంటి? నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ కాలంలోనే స్మృతి నిర్మాణం ఉంటుంది. అటువంటి ప్రక్రియను కన్సాలిడేషన్ అంటారు. ఈ విషయాన్ని డంకన్ అనే శాస్త్రవేత్త ప్రయోగాత్మకంగా నిరూపించాడు. కన్సాలిడేషన్ అంటే ఏంటి నాన్న? మనం ఏదైనా ఒకటి నేర్చుకున్న మొదటి నిమిషం అనేది చాలా ముఖ్యమైనది. ఈ ఒక్క మొదటి నిమిషంలోనే స్మృతి నిర్మాణం అనేది జరుగుతుంది. ఇటువంటి ప్రక్రియను ఏమని పిలుస్తాము? కన్సాలిడేషన్ అని పిలుస్తాము. ఈ విషయాన్ని ఎవరు ప్రయోగాత్మకంగా నిరూపించారు అని అడిగే ఛాన్స్ ఉంటుంది. డంకన్ అనే శాస్త్రవేత్త దీనిని ప్రయోగాత్మకంగా నిరూపించాడు. నెక్స్ట్ వన్ వాన్ రెస్టార్ఫ్ ప్రభావం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ నాన్న. స్మృతిలో మామూలు విషయాల కంటే భిన్నంగా ఉన్న విషయం బాగా గుర్తుంటుంది అనే ప్రక్రియ. దీనికి కారణం దానిపై పురోగమన తిరోగమన అవరోధాలు ఉండకపోవడమే. ఈ ప్రక్రియను వాన్ రెస్టార్ఫ్ ప్రభావం అని పిలుస్తాము. వాన్ రెస్ రెస్టార్ఫ్ ప్రభావం అంటే ఏంది నాన్న? కొత్తగా ఉన్న దాంట్లో కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉన్నదాన్ని ఏమని పిలుస్తాము? వాన్ రెస్టార్ఫ్ ప్రభావం అని పిలుస్తాము. మామూలు విషయం కంటే కూడా భిన్నంగా ఉన్న విషయమే మనకు ఎక్కువగా గుర్తుంటుంది. దీనిని ఏమని పిలుస్తాము? వాన్ రెస్టార్ఫ్ ప్రభావం అని పిలుస్తారు. ఈ వాన్ రెస్టార్ఫ్ ప్రభావంపై తిరోగమన పురోగమన అవరోధాలు అనేటివి పనిచేయవు.
ఫర్ ఎగ్జాంపుల్ అనుష్క, సమంత, కీర్తి, గౌతమి, రాజమౌళి అనే పదములలో రాజమౌళి అను పదం బాగా గుర్తుండుటకు కారణం అది భిన్నమైన పదం కావడే కావడమే. దీనిపై పురోగమన తిరోగమన అవరోధాలు పనిచేయవు. ఇక్కడ ఉన్న అన్ని పేర్లలో రాజమౌళి అనే పదం వేరుగా ఉన్నది. వేరుగా ఉన్న పదం ఈజీగా గుర్తుంటుంది కాబట్టి ఇది భిన్నంగా ఉన్న పదం కాబట్టి దీనిని ఏమని పిలుస్తాము? వాన్ రెస్టార్ఫ్ ప్రభావం అని పిలుస్తాము. దీనిపై పురోగమన అవరోధం కానీ తిరోగమన అవరోధాలు కానీ పనిచేయవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.